ఆదోని ప్రజలకి నా యొక్క విన్నపం, అలాగే మున్సిపాలిటీ అధికారులకి, ఎంఆర్ఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఉప కలెక్టర్ గారికి, ఉన్నత మంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన పార్థసారథి గారికి నా యొక్క విన్నపం ఏమంటే, ఆదోనిలో ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు పండగల సీజన్, రంజాన్ ఉగాది పండగ ఉంది. ఈ ఈ నెల వచ్చేసి పవిత్రమైన నెల, అందరూ అన్ని కులాలకి పవిత్రమైన నెల. ఇలాంటి పవిత్రమైన నెలలో ప్రజలు ఎంత బాధపడుతున్నారంటే మనం చెప్పలేనంత బాధపడుతున్నారు. వాళ్ళ సంపాదన ఈ నెలలో సంపాదించి సంవత్సరంలో తినేంత సంపాదన, అలాంటి సంపాదన టైంలో మున్సిపాలిటీ అధికారులు మరి ఎమ్మెల్యే గారు నేను డెవలప్ చేస్తున్నా అని చెప్పి డెవలప్మెంట్ పేరుతో తీసి వాళ్ళకి రోడ్డుకి తెచ్చినారు. వాళ్ళు ఏం తినాలా, ఎట్లా ఉండాలా, ఏం చేయాలా అనేది అధికారులే చెప్పాలా. ముఖ్యంగా చెప్పడం ఏమంటే, ప్రతి సంవత్సరానికి రెండు సంవత్సరాలకి డెవలప్మెంట్ అనేది, రోడ్డు ఎంకరేజ్మెంట్ అనేది అది అని రోడ్డు పైన కాలువలు గీలువలు అన్ని తీసి చేస్తున్నారు. మళ్ళీ కట్టుకోవడానికి మళ్ళీ వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. తర్వాత వాళ్ళు ఈ మనకు ఖర్చు ఒక పదివేలు అయితే కింద మళ్ళీ పలుగొట్టడానికి పదివేలు అయితే కట్టడానికి ఇరవై వేలు అవుతుంది. ఈ ఈ సంపాదన అంతా వీళ్ళు ఇవ్వడానికి సరిపోతుంది నా నేను అని ప్రజలు చెప్తున్నారు, నేను చెప్పడం కాదు. ప్రజలు ఏముంది అంటే కన్నా మన మనం సంపాదించేదంతా మన మున్సిపాలిటీకి ఇవ్వడానికే సరిపోతుంది. మున్సిపాలిటీ సంవత్సరానికి ఎంత వస్తుంది ట్యాక్స్ అనేది అర్థం కావడం లేదు. బట్ ఈ ప్రజల్లో ఈ యొక్క అన్అఫీషియల్ ఫండ్స్ ట్యాక్స్ కింద ఎక్కువ వస్తుంది. ఇంత ట్యాక్స్ మనమే కడుతున్నాము, మనకి ఇల్లు లేవు, మనం ఉండడానికి అంగడి లేవు, మన రోడ్డు పైన ఉండేవాళ్ళము. వాళ్ళ కింద ఎక్కువ మనమే ట్యాక్స్ కడుతున్నాం. వాళ్ళకి పగలగొట్టడానికి డబ్బులు పోతున్నాయి, మళ్ళీ కట్టడానికి డబ్బులు పోతున్నాయి. ఎమ్మెల్యే గారు మరి అన్ని అన్ని పార్టీల అధికారులు, అన్ని పార్టీల లీడర్లు ఆలోచించండి, బీద ప్రజలకి బాధ పెట్టవద్దండి. ఇంత పాడు చేయడం మంచిది కాదు. నా యొక్క విన్నపం, మీరందరూ చూసి చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది మీకు తెలుసు. దీంట్లో స్పెషల్గా మున్సిపాలిటీ మున్సిపాలిటీ అధికారులు కొంచెం చెప్పే లోపల పోయి అధికారులు అఫీషియల్ అని చెప్పేది, పోయి కొట్టేది, రేకులు తీసేది, రోడ్డు పై అది తీసేది తీసేది నిచ్చెన తీసేది. మళ్ళీ కట్టేటప్పుడు ఏం చేస్తున్నారు మీరు? కట్టేటప్పుడు ఏమన్నా మీరు డబ్బులు కట్టించుకొని కట్టుకుంటున్నారా, డబ్బులు లేకుండా డబ్బు తీసుకుని కట్టుతున్నారా అని తెలిసడం లేదు. ప్రజలు ఏమంటున్నారు, మేమంతా డబ్బు ఖర్చు చేసి కడుతున్నాం అంటారు. అది ఏ డబ్బు ఖర్చు చేస్తున్నారో తెలిసడం లేదు. నేను చెప్పాలనా చెప్పకూడదా అని కాదు, ప్రజల యొక్క బాధ చూసి నాకు బాధపడి నేను చెప్తున్నా. ఏమన్నా తప్పైతే క్షమించండి. నమస్కారం. సయ్యద్ అఫ్సర్ బాషా, కర్నూలు జిల్లా మైనార్టీ అధ్యక్షుడు.
అస్సలం వాలేకుం, అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఏంటంటే మేము మీడియా ముందుకు రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈరోజు మార్కెట్లో ప్రతి ఒక్క చిరు వ్యాపారస్తులు మమ్మల్ని నిలిపెట్టి అడగడం జరిగింది, సార్ ఇది ఎంక్రోచ్మెంటా లేకపోతే కక్ష సాధింపులా, మా చిన్న చిరు వ్యాపార వ్యాపారస్తుల మీద కక్ష సాధింపులు చేస్తున్నారా అని చెప్పి మమ్మల్ని నిలిపెట్టి మరీ అడగడం జరిగింది. మేము ఆలోచన చేసి అది ఈ రకంగానే కనపడింది. వాళ్ళు అడిగిన ప్రశ్నలు ఏంటంటే, సార్ ఇది కేవలం వచ్చి మన దాదా సోడా ఫ్యాక్టరీ కార్డు నుంచి ఆట వరకు తీసినారు, మళ్ళీ మళ్ళీ యథాస్థితంగా మళ్ళీ ఆ రకంగా ఒక వారం తర్వాత మళ్ళీ వ్యవధిలో ఆ రకంగానే ఒక డబ్బా పోయి మళ్ళీ రెండు డబ్బాలు పెట్టినారు. వాళ్ళకి ఎవరు అడగటం లేదు. మళ్ళీ ఈ రకంగా తీసుకొని పోయి బంగారు బజార్ దగ్గర పోతే బంగారు బజార్ దగ్గర ఏ ఒక్క చిన్న కాల్వ సైడ్ బయటకు వచ్చి ఎలివేషన్ బయటకు వచ్చినా ముట్టే నాదుడు లేరు. అంటే మీ ప్రతాపము మా చిరు వ్యాపారస్తుల మీద లేకపోతే మా మీద కక్ష చేస్తున్న పెద్దోళ్ళ మీద జోలు కూడా వెళ్ళరా అని మమ్మల్ని ప్రశ్నించారు. దయవంచి కమిషనర్ గారు మీరు చేస్తున్నారు బాగానే ఉంది, ఇది ప్రజలకి ఏంటంటే ఇది ఎంక్రోచ్మెంటా లేకపోతే కాలువలు బయటకు వచ్చింది మీరు డెమాలిష్ చేస్తున్నారా? చేసిన దాన్ని కూడా అది వేస్టేజ్ ఏదైతే ఉందో దాదాపు ఇప్పుడు వారమైనా కానీ ఆ రకంగానే స్థితిగతం అక్కడే ఉంది. అది ఈ ప ఈ పండగ మాసాలు ఈ నెలల్లో పవిత్రమైన పండగలు రెండు వస్తున్నాయి, ఉగాది ఒకటి తెలుగు. ఈ రెండు పండగలకి జనాలు అనేది బయటకు వస్తారు. పండగ పండగ పర్చేస్ చేయడానికి ఏదైనా కానీ చేయడానికి సామాగ్రి కొనడానికి అందరు బయటకు వస్తారు. కాకపోతే రోడ్ ట్రాఫిక్ ఉండేదే మన రోడ్ ఇంత, ఆ రోడ్లో మళ్ళీ ఈ రకంగా చెత్త వేయడం వల్ల రోడ్ విస్తీర్ణ ఇంతవరకే ఉంది. దీని మన నుంచి ఎంతో మంది కింద పడుతున్నారు, ఎంతో మంది దెబ్బలు తగులుతున్నాయి, వృద్ధులైతే కింద పడినారని చెప్పి కూడా ఈ రోజు చెప్పడం జరిగింది. కాబట్టి దయ ఉంచి ఇది చేస్తే క్లీన్ అండ్ గ్రీన్ గా చేయండి. మరి ఇంకో మరొక విషయం ఏంటంటే పగలు కొట్టినారు బాగానే ఉంది, సరే వాళ్ళు ఇప్పుడు కట్టుకోవాలా లేకపోతే ఐరన్ స్టాండ్స్ పెట్టుకోవాలా ఏం చేయాలనేది వాళ్ళు ఇంతవరకు చెప్పలేకున్నట్టు అయోమయంలో ఉన్నారు. షాపుకు వచ్చిన కస్టమర్ ఎగిరి రావాలా లేకుంటే దూకి రావాలా అని వాళ్ళు అడుగుతున్నారు. సరే దీనికి క్లారిఫై మీరు అయినంత తొందరలో ప్రెస్ మీట్ ద్వారానో ఏ ద్వారానో మీరు ఎక్కడైతే డెమాలిష్ జరిగిందో అక్కడంతా ప్రజలకి ఇస్తారని చెప్పి నేను ఆశాభావం చేస్తూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. నా పేరు ఖాజా ఆదోని.
అందరికీ నమస్కారము. మీడియా ముందుకి రావడానికి ప్రధాన కారణం షరాబ్ బజార్ లో నలభై అడుగుల వెడల్పైన రోడ్డు ఇప్పుడు ఎందుకు కనిపించడం లేదు? ఒక రోజు వెహికల్స్ పార్కింగ్ కి లెఫ్ట్ సైడ్ ఒకసారి, రైట్ సైడ్ ఒకసారి అని అంటారు. నలభై అడుగుల రోడ్ వెడల్పు చేసిన తర్వాత వెహికల్స్ పెట్టండి, పెట్టకపోండి అని చెప్పేసి ఒక నియమం పెట్టండి. మున్సిపల్ కమిషనర్ గారు, మీకు ఆదోని షరాబ్ బజార్ లో వెహికల్స్ ప్లస్ ట్రాఫిక్ జామ్ కనిపించడం లేదా? ఎంతవరకు కూడా చిన్న వ్యాపారస్తుల మీద పడి మీ దౌర్జన్యం గానీ లేకపోతే మీ అధికార బలం గానీ చూపిస్తారా? ఇంకోటి, ఆదోని వన్ టౌన్ దగ్గర నుంచి ఆ శ్రీనివాస భవన్ వరకు కూడా చిన్న చిన్న వ్యాపారాలు అంతా ముందుకు వచ్చినారని చెప్పేసి రోడ్ల విస్తరణ అని చెప్పేసి చేస్తున్నారు. మళ్ళీ తర్వాత షాప్ వీడియో మాదిరిగానో లేకపోతే షాప్ వర్క్ గానో జరిగితే దీనికి ఎవరు తీసుకుంటారు బాధ్యత? ఇంకొక విషయం ఏమిటంటే రోడ్ల విస్తరణ అని అంటున్నారు ఆదోని మున్సిపల్ కమిషనర్ గారు మరియు కూటమి ఎమ్మెల్యే గారు. కానీ రోడ్ల విస్తరణ అంటే రోడ్ల మీద ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులకి మాత్రమే ఇబ్బంది కలిగిస్తున్నారు. ముఖ్యంగా ఈ నెల ఉగాది మరియు రంజాన్ పండుగ వచ్చింది. ఈ రంజాన్ పండుగ మళ్ళీ ఉగాది పండుగలోన వ్యాపారం ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత ఏంటి, ఇప్పుడే వ్యాపారము చాలా నష్టపోయినారు వ్యాపారస్తులు, వచ్చిపోయే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. మళ్ళీ తర్వాత రోడ్ల విస్తరణ కార్యక్రమం చేస్తారో లేదో, లేకపోతే ఇదొక షాపు వర్క్ గా మిగిలిస్తారో ఏంటో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఆదోనిలో రోడ్ల విస్తరణ చేయాలంటే మీ దగ్గర ఫండ్స్ ఉన్నాయా లేదా, లేకపోతే చిన్న వాళ్ళ మీద మీ కొరడా జలాయించడం ఏమైనా చేస్తున్నారా? ఆదోని మున్సిపల్ కమిషనర్ గారు, మీకు ఒక చిన్న విషయం గుర్తు చేస్తున్నాము. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మేము చెప్పాము, ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తాం. ఏంటంటే మీరు జేసీబీ పెడుతున్నారు, బోర్డ్స్ రాళ్ళు రప్పలు తీస్తున్నారు, ఆడే పాడేస్తున్నారు. ఒక పని చేయండి, అవన్నీ క్లీన్ చేయడానికి మీకు ఎంత సమయం కావాలి? ఒకవేళ మీరు చేస్తారా చేయరా? ఒకవేళ చేయలేకపోతే చెప్పండి, మేమే మా సొంత గుడ్ మార్నింగ్ టీం తరపున సొంత వెహికల్ పెట్టేస్తే ఆదోని మున్సిపల్ కమిషనర్ ఆఫీసు ఆవరణంలోనే పెట్టేస్తాం. ఎందుకంటే ఆ ఉద్యోగస్తులు కూడా కొంచెం సఫర్ అయితే ఆదోని ప్రజలకు కూడా స్థితిగతులు వాళ్ళు బాధపడుతున్నటువంటి విషయం కూడా మీకు సూటిగా సుత్తి లేకుండా తెలుస్తుంది. ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఈ మధ్యలోనే, అంటే ఈ ఈ మధ్యలోనే కాదు, ఒక గత నాలుగు ఐదు రోజుల ముందు నుండి కూడా అసెంబ్లీలో మన కూటమి ఎమ్మెల్యే గారు పార్థసారథి వాల్మీకి గారు ఎటు చూసిన దాదాపు లక్ష మంది జనాభా పైనే వలసదారులుగా వేరే ఊరికి, అంటే విజయవాడ, గుంటూరు, ఒంగోలు, హైదరాబాదు, బెంగళూరు, తమిళనాడు అని చెప్పేసి వలసదారులుగా వెళ్ళిపోతున్నారు అని అంటున్నారు. మళ్ళీ ఆదోనిలో చిన్న చిన్న వ్యాపారస్తుల మీద ఇట్లా జులుం జులం చేస్తే మళ్ళీ ఊరు వదిలి పారిపోకోకుండా ఆదోనిలోనే ఉంటారా? అక్కడ ఊరు ఇంటికి కాపలాగా వృద్ధులను కాకోకుండా మిమ్మల్ని లేకపోతే మమ్మల్ని అధికారులను పెట్టడానికి ఏమైనా వీలవుతుందా? వీలు కాదు కదా. పొట్టకుట్టి కోసం ఎక్కడికైనా వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. నా పేరు అంజీనమ్మ, కర్నూలు జిల్లా తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి, ఆదోని ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలు.
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మన అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.